ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం గం గణపతయే నమః.
ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకు దసరా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు. దేవీ నవరాత్రిలో భాగంగా మొదటి రోజు అమ్మవారి అలంకరణ బాలా త్రిపుర సుందరి దేవి అమ్మవారికి నైవేద్యంగా పరమాన్నం పెట్టాలన్నమాట. ఈరోజు మొదటి రోజు పూజనైతే మా వారైతే చేశారు. అమ్మవారికి తొమ్మిది అలంకారాలు, తొమ్మిది నైవేద్యాలు ఎలా చేయాలి అనే ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్ వీడియోని చూడటానికి ట్రై చేయండి. అమ్మవారి స్తోత్రం అయితే ఉంది ఈ వీడియోలో. ముందుగా అమ్మవారిని పీఠం సిద్ధం చేసుకోవాలి. తరువాత గణపతి ఆరాధన చేయాలి. ఆ గణపతి ఆరాధన చేసిన తర్వాత అమ్మవారికి పూలని దీపారాధన అయితే చేసి ఆ ధూపాన్ని అయితే సమర్పించాలి. తరువాత అమ్మవారి అష్టోత్తరం. ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ కాబట్టి ఆ బాలా త్రిపుర సుందరి అమ్మవారి అష్టోత్తర శతనామావళితో అమ్మవారికి పూజ చేసుకోవాలి. తరువాత మన ఇంట్లో ఉన్న దేవతామూర్తులకు కూడా అర్చన గావించాలి. ఆ దేవి స్తోత్రాన్ని అయితే నేర్చుకుందాం. యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు నిద్రరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు ఛాయరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు తృష్ణరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు క్షాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు జాతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లజ్జరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు శుద్ధరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు కాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు వృత్తిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు స్మృతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు దయారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు తుష్టిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు భ్రాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని ఆ దుర్గాదేవి అమ్మవార్ల స్తోత్రాన్ని అయితే మనం పారాయణ చేసుకోవాలి. నిత్యంగా అమ్మవారి అష్టోత్తరం, ఖడ్గమాల, అలాగే లలిత సహస్రనామం చదువుకుంటే చాలా మంచిది. ఈ తొమ్మిది రోజులు వీలున్న వాళ్ళు, కుదిరిన వాళ్ళు అయితే చేసుకోవచ్చు. వీలు లేదు, కుదరలేదు, మాకు రావు అనుకున్న వాళ్ళు ఫోన్లో పెట్టుకొనైనా వినొచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డివోషనల్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. శ్రీమాత్రే నమః.